పెట్రోల్ డీజిల్ ధరలు, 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 పెట్రోల్ డీజిల్ ధరలు. అంటే మేమేమో పైసలలో పెంచినాము, ఈయననేమో రూపాయలలో పెంచుతున్నాడు ధరలు. బాగా తేడా ఉంది కదా. అందుకే ఈ రోజు నా నియోజకవర్గంలో, సంగారెడ్డి నియోజకవర్గంలో నా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, ఒక శాసనసభ్యునిగా, ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ గా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ డైరెక్షన్ మీద ఈ రోజు పన్నెండు కిలోమీటర్లు మరి సైకిల్ యాత్ర చేసి పెట్రోల్ డీజిల్ తగ్గియాలని నిరసన కార్యక్రమాన్ని మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన చేయడం జరిగిందని యావత్ ప్రజానికానికి మీడియా ద్వారా తెలియజేస్తాం.
వర్కింగ్ ప్రెసిడెంట్ గా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏమన్నా
రాష్ట్రం మొత్తంలో చేయాలని మీరు మంచి ప్రశ్న అడిగారు, కొద్దిగా ఆలోచన చేసుకొని చెప్తాది. ఎందుకంటే ఈ రోజు గుట్టలలో కొండలలో బండ్లు ఎక్కుతలేవు, సైకిల్ మీద ఎక్కడ ఎక్కుతాము? కాబట్టి ఆ సమయం తీసుకొని చెప్తా. ప్రజల భారము ఇంకా ఫీల్ అవుతున్నారు అనుకో, సపోజ్ యా ఓకే జగ్గారెడ్డి పన్నెండు కాదు నువ్వు రాష్ట్రం అంతా తిరుగు అన్నారు అనుకో, ఆ సమస్యల మీద మెల్లమెల్ల మెల్ల మెల్లగా తిరుగుతా, అట్లేం లేదు.
ఏంటన్నా
ప్రజలు ప్రజలకు భారం అవుతున్నదని ఓపెన్ గా చెప్పిన రోజు ఒక పన్నెండు కిలోమీటర్లు కాదు రాష్ట్రం అంతా కూడా తిరుగుతా. నువ్వు ప్రశ్నకు ప్రజలు ఇబ్బంది ఏ రకంగా ఇబ్బంది పడ్డా సైకిల్ యాత్రలు చేసి వాళ్ళ మా నిరసన తెలియజేస్తాము. మా ప్రభుత్వం వచ్చిన రోజు ఖచ్చితంగా మా ప్రభుత్వం ద్వారా ప్రజలను ఆదుకుంటాం.
అన్న ఏందన్న పిసిసి ప్రెసిడెంట్ మీరు?
ప్రజా సమస్యల మీద నా కార్యక్రమము, రాజకీయాల మీద నా కార్యక్రమం కాదు కాబట్టి పార్టీ అంతర్గత విషయాలు మళ్ళీ టైం వచ్చి.